అందరికీ శుభోదయం అండి. ఇవాళ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదవ తేదీన చనిపోయారు. సో ఆయన చనిపోయి ఇప్పటికీ ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది. డెబ్బై రెండేళ్ల వయసులో ఆయన చనిపోయారండి. ఎన్టీ రామారావుకు సంబంధించి నేను ఒక పొలిటికల్ బయోగ్రఫీ రాశాను ఇంగ్లీష్లో. అది ఇరవై ఇరవై ఒకటిలో అంతర్జాతీయ ప్రచురణ సంస్థ పెంగ్విన్ ర్యాండమ్ హౌస్ అనేటువంటి వారు ప్రచురణ సంస్థ వారు ప్రచురించారండి. ఇది ఇది పూర్తిగా ఎన్టీ రామారావు గారి రాజకీయ జీవిత చరిత్రని సంపూర్ణంగా అందులో ఆవిష్కరించడానికి ట్రై చేశాను. ఇది తెలుగులో రాయలేదు యాక్చువల్గా, ఇంకా తెలుగులో అనువదించాల్సిన అవసరం ఉంది కానీ ఇంకా చేయలేదు నేను. ఇంగ్లీష్లో ఎందుకు రాశాను అంటే, సరే తెలుగులో రకరకాల పుస్తకాలు వస్తుంటాయి, కానీ ఒక అథెంటిక్గా ఉండేది, ఒక లోతైన అధ్యయనం చేసి రాసేటువంటి పుస్తకం ఇంగ్లీష్లో ఉంటే బాగుంటుంది. ఎందుకంటే సరే తెలుగు వాళ్ళకి ఎట్లాగో తెలుసు ఎన్టీ రామారావు గారి గురించి, వేరే రాష్ట్రాల వాళ్ళకి లేకపోతే అంతర్జాతీయంగా కూడా భారతదేశంలో ఆయన ఆ కాలంలో పోషించిన పాత్ర ఎటువంటిది రాజకీయాల్లో, సినిమా రంగం వేరు మళ్ళీ. సో ఆ విషయాల గురించి నేను లోతుగా రీసెర్చ్ చేసి రాశాను ఆ పుస్తకం. దీని పేరు Maverick Messiah, a political biography of N T Rama Rao. ఇది ఇది యాక్చువల్గా ఇరవై ఇరవై ఒకటిలో హార్డ్ కాపీ వచ్చిందండి, మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్ అయింది. సో ఈ హార్డ్ కాపీ అంటే హార్డ్ బ్యాక్ అంటారు దీన్ని. హార్డ్ బ్యాక్ అంటే గట్టిగా ఉండేటువంటి అట్ట అనమాట. ఈ పుస్తకం అయిపోయింది యాక్చువల్గా. దీని తర్వాత పేపర్ బ్యాక్ అంటారు, మామూలు పేపర్తో వేసేది. ఆ పుస్తకం ఇప్పుడు అందుబాటులో ఉంది, అమెజాన్లో అన్ని చోట్ల దొరుకుతుంది. అది అంతర్జాతీయంగా కూడా అన్ని దేశాల్లోనూ దొరుకుతుంది. ఈ పుస్తకంలో నేను ఎన్టీ రామారావు గారి మరణం గురించి కూడా రాశానండి. ఫిఫ్త్ చాప్టర్లో ఆయన చివరి దశ ఏ రకంగా, ఏ ఏ సందర్భంలో, ఏ నేపథ్యంలో ఆయన చనిపోయారు అనే విషయాలు అందులో ఒకటి రెండు విషయాలు మీతో పంచుకుంటాను. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆయన జనవరి పద్దెనిమిదిన చనిపోయారంటే యాక్చువల్గా వేకువజామున చనిపోయారండి. జనవరి పదిహేడు అర్ధరాత్రి తర్వాత జరిగింది. అయితే అంతకుముందు నేను అప్పట్లో డెక్కన్ క్రానికల్ అనే పత్రికలో పనిచేసేవాడిని విలేకరిగా. సో ఆ పత్రిక తరఫున నేను అప్పట్లో తెలుగుదేశం పార్టీ చీలిపోయిన తర్వాత ఎన్టీ రామారావు గారి పార్టీ పేరు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, తెలుగుదేశం పార్టీ ఆయన చేతుల్లోకి వెళ్ళింది. ఆ నేపథ్యంలో నేను ఈ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ వ్యవహారాలు చూస్తుండేవాడిని ఒక విలేకరిగా. సో రోజు వెళ్తుండేవాడిని ఆయన ఇంటికి. అప్పట్లో ఆయన ఇల్లు అప్పట్లో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ థర్టీన్లో ఉండేదండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ తర్వాత ఆ ఇంట్లో కొంతకాలం పాటు లక్ష్మీపార్వతి గారు ఉన్నారు ఆయన చనిపోయిన తర్వాత కూడా. అది ఆయన చిన్న కుమార్తెది ఆ ఇల్లు. యాక్చువల్గా ఆ స్థలం ఆ స్థలంలో ఆయన చివరిలో కట్టుకున్నారు ఉండటానికి. తర్వాత మళ్ళీ ఆవిడకే వెళ్ళిపోయింది అనుకోండి. ఆ తర్వాత వాళ్ళు దాన్ని అమ్మేసినట్టున్నారు, వేరే వాళ్ళు ఇప్పుడు అక్కడ ఫ్లాట్స్ కట్టారు ఆ రోడ్ నెంబర్ థర్టీన్లో. సో ఆ ఇంటికి నేను తరచూ వెళ్ళి వెళ్తుండేవాడిని. చాలామంది రిపోర్టర్లు నాతోటి వస్తుండేవాళ్ళు, మీ తెలుగు పేపర్ల రిపోర్టర్లు, ఇంగ్లీష్ పేపర్ల రిపోర్టర్లు. ఆ నేపథ్యంలో నాకు కొంత సాన్నిహిత్యం ఏర్పడింది ఎన్టీ రామారావు గారితో, రోజు వెళ్తూ మాట్లాడుతూ ఉండటం వల్ల.
అప్పుడు ఆయన ఏంటంటే మరి చంద్రబాబు నాయుడు గారు అటు పార్టీని ఇటు పదవిని కూడా తీసుకున్నారు, మళ్ళీ నేను నా యొక్క నా ఓనర్షిప్ని పార్టీకి ప్రూవ్ చేసుకోవాలి, ప్రజల్లో నాకున్న పలుకుబడిని ప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి తపనతోటి ఉండేవాళ్ళు. సో ఆ నేపథ్యంలో ఆయన ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, పార్లమెంట్ ఎన్నికలు, ఎందుకంటే తొంభై మరి ఐదులో ఆయన తొంభై నాలుగు డిసెంబర్లో అనుకుంటా జరిగింది ఎన్నికలు. ముఖ్యమంత్రి అయినటువంటి ఆరు నెలలకే ఆయన దిగిపోయారు కదా, కాబట్టి మళ్ళీ ఎన్నికలు జరిగే అవకాశం లేదు అసెంబ్లీకి. కానీ పార్లమెంటుకి అప్పట్లో ఎన్నికలు జరగబోతున్నాయి, ఎందుకంటే ఆ కాలంలో వరుసగా ప్రభుత్వాలు పడిపోయినాయండి, కేంద్ర ప్రభుత్వం. సో ఆ నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి, ఎప్పుడు జరిగితే అప్పుడు నేను నా పార్టీ తరఫున పోటీ చేసి భారీ ఎత్తున గెలిచి ప్రజల అభిమానం నాకే ఉంది అని చెప్పి నేను ప్రూవ్ చేసుకోవాలి అని చాలా గట్టి పట్టుదలతో ఉండేవాడండి. కాబట్టి ఆయన ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి ఎప్పుడు జరుగుతాయి అనేటువంటి మాటలు ఎక్కువ అడుగుతూ ఉండేవాడు. ఎప్పుడు అనుకుంటున్నారు ఏమిటి అంటే, ఈయన చనిపోయింది జనవరిలో కదా, యాక్చువల్గా అప్పుడు ఏప్రిల్లోనో మేలోనో అయినాయండి అప్పట్లో తొంభై ఆరులో చివరికి. అయితే ఆయన చనిపోయే ముందు రెండు రోజుల ముందు కూడా నాకు గుర్తున్నది, పదహారు పదిహేడు పదిహేడవ తేదీన నేను ఆయన్ని రెండుసార్లు కలిశానండి. అంటే ఆయన ఆ అర్ధరాత్రి తర్వాత చనిపోతాడా అన్న రోజు అనమాట. ఆ రోజున మామూలుగానే వెళ్తుండేవాడు అని అనుకోండి. అంతకుముందు ఏమైందంటే ఒక అంతర్జాతీయ వార్తా సంస్థ ఉన్నది, రాయిటర్స్ అని వినుంటారు. ఆ రాయిటర్స్ సంస్థ నుంచి అమెరికా నుంచి ఒక రిపోర్టర్ వచ్చారు. వచ్చి హైదరాబాద్ వచ్చి ఆయన ఎన్టీఆర్ గారితో మాట్లాడాలి అనుకున్నారు. సో నేను అప్పుడు క్రానిక్లో ఉండటము, తర్వాత ఎక్కువగా ఎన్టీ రామారావు పార్టీ వ్యవహారాలు చూడడము వల్ల అప్పుడు డెక్కన్ క్రానికల్లో బ్యూరో చీఫ్గా ఉన్నటువంటి సయ్యద్ అమీన్ జాఫ్రీ గారు, ఆయన ఆ తర్వాత మరి ఎంఐఎం ఎమ్మెల్సీగా ఉన్నారండి రెండుసార్లు. ఆ తర్వాత అనేక పత్రికల్లో పనిచేశాడు ఆయన. ఆయన అంతర్జాతీయ పత్రికల్లో కూడా పనిచేశాడు. అంటే రాయిటర్స్, ఏపీ లాంటి వాటికి కూడా ఎప్పటి నుంచో స్ట్రింగర్గా ఉండేవాడు ఆయన ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ నుంచి. సయ్యద్ అమీన్ జాఫ్రీ ఇక్కడ హైదరాబాద్లో ఓల్డ్ సిటీకి చెందినవారు. ఆయనకి తెలుగు మాట్లాడడం రాదు కానీ తెలుగు చదవగలిగిన వ్యక్తి. తర్వాత తెలుగు రాష్ట్రం గురించి, అప్పటి ఉమ్మడి రాష్ట్రం గురించి అన్ని అంశాలు బాగా క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి సయ్యద్ అమీన్ జాఫ్రీ. ఆయన్ని కాంటాక్ట్ చేస్తే ఆయన నా పేరు చెప్పారు. నా పేరు చెప్పి నన్ను కూడా రిక్వెస్ట్ చేశారు, కొంచెం ఆ రాయిటర్స్ విలేకరు వస్తాడు, కొంచెం హెల్ప్ చేసి ఆయనకి అపాయింట్మెంట్ ఇప్పించండి ఎన్టీ రామారావు గారు. సో నేను ఎన్టీ రామారావు గారిని అడిగితే ఆయన పదిహేడవ తేదీ ఉదయం ఏడు గంటలకు రమ్మన్నారండి. సో ఆ విలేకరి పేరు ఇప్పుడు నాకు గుర్తులేదు, నా పుస్తకంలో కూడా రాశాను కానీ పేరు గుర్తులేదు నాకు. ఆయన అప్పుడు కృష్ణా ఓబ్రాయ్ అని ఉండేది హోటల్, ఇప్పటికి కూడా ఉన్నది, దాని పేరు మారింది ఇప్పుడు బంజారా హిల్స్లో. ఆ కృష్ణా ఓబ్రాయ్లో ఉన్నాడు, అక్కడి నుంచి దగ్గరే కాబట్టి నేను ఆయన్ని తీసుకొని కృష్ణా ఓబ్రాయ్ నుంచి, నా అప్పట్లో బైక్ ఉండేది నాకు, ఆ బైక్ మీద ఆయన్ని తీసుకెళ్ళాను, చాలా దగ్గరే, రోడ్ నెంబర్ థర్టీను. సో వెళ్ళేసరికి ఆయన ఫ్రెష్గా మామూలుగానే ఎప్పుడూ ఉదయాన్నే రెడీగా ఉంటారు, ఆరు గంటలకే రెడీగా ఉంటారు ఎన్టీఆర్ గారు, ఎందుకంటే చాలా ఉదయాన్నే లేస్తాడు కాబట్టి. ఆయన ఫ్రెష్గా ఉన్నాడు.
చాలా బ్రహ్మాండంగా మాట్లాడాడు. అప్పట్లో అందరికీ తెలిసినవే చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన ఏ విధంగా తనకి ద్రోహం తలపెట్టాడని చెప్పి దాని గురించి ఎక్కువగా మాట్లాడాడు. ఆ మాట్లాడుతూ ఒక మాట కూడా అన్నాడు, ఏంటంటే ఈ ఈ లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తాను అని. యాక్చువల్గా ఆ ఇంటర్వ్యూకి వెళ్లే ముందు ఆ రైటర్స్ విలేకరు నన్ను అడిగాడు, ఏమేమి ప్రశ్నలు అడగొచ్చండి అన్నట్టుగా. అడిగితే నేను, ఈయన ఈసారి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తానని చెప్పి నాకు చెప్పాడు, కానీ అది ఇంకా బయటికి ఎక్కడికి రాలేదు, మీరు అడగండి ఆ మాట, ఎందుకంటే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి కేంద్రంలో కూడా తన ప్రభావాన్ని అప్పుడు చూపించాలనుకున్నాడు. ఎందుకంటే రాష్ట్రంలో ఎన్నికలు లేవు, లోక్సభకి ఎన్నికైతే అప్పట్లో ఏ పార్టీ కూడా పూర్తి మెజారిటీ రావడం లేదు. తొంభై ఆరు ప్రాంతంలో అందరికీ తెలుసు, రెండు మూడు కోయిలేషన్ గవర్నమెంట్స్ వచ్చి పడిపోయినాయి, వాజ్పేయి గారి గవర్నమెంట్. సో ఆ నేపథ్యంలో అనమాట, ఆ నేపథ్యంలో లోక్సభకి పోటీ చేయాలని చెప్పి ఆయన అనుకుంటున్నారు, మీరు అడగండి అంటే ఆయన అడిగారు. నేను పోటీ చేస్తున్నాను ఈసారి, నా సత్తా ఏంటో చూపిస్తానని చెప్పి మాట్లాడారు. సో ఎట్లాగో ఆయన బయటికి చెప్పేశారు కదా, అంతకుముందు నాకు చెప్పారు, కానీ అప్పుడు నేను రాస్తాను అంటే మీరు లోక్సభకి పోటీ చేయబోతున్నారు అని చెప్పి నేను రాస్తానంటే, ఇప్పుడు కాదండి బ్రదర్, కొన్నాళ్ళు ఆగండి అన్నారు ఆయన. సో రాయలేదు నేను. సో ఆయన చెప్పారు కదా అని చెప్పి ఆ రోజు నేను ఆఫీస్కి వెళ్ళి యాక్చువల్గా రాశాను ఆ వార్త డెక్కన్ క్రానికల్లో. ఆ వార్త ఆయన చనిపోయిన రోజున వచ్చిందండి. ఏమిటంటే ఎన్టీ రామారావు గారు లోక్సభకు పోటీ చేస్తారు అనేది బేసికల్లీ ఆ వార్త హెడ్లైన్. ఆ రోజు ఆయన రాయిటర్స్ విలేకరు కూడా వెళ్ళి ఆయన రాశారు ఒక పెద్ద వార్త, చంద్రబాబు నాయుడు గారిని ఔరంగజేబ్తో పోలుస్తూ ఇట్లా మాట్లాడినవన్నీ చాలా, తర్వాత నేను లోక్సభలో పోటీ చేస్తాను, సత్తా ఏంటో చూపిస్తాను, ఇట్లాంటివన్నీ కూడా. అది కూడా ఆ జనవరి పద్దెనిమిదవ తేదీనే వచ్చింది, ప్రపంచవ్యాప్తంగా ఆ వార్త రిలీజ్ అయింది రాయిటర్స్ నుంచి. అయితే అదే రోజున సాయంత్రం మూడు గంటల ప్రాంతంలో అనుకుంటాను ఎన్టీ రామారావు గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన ప్రెస్ మీట్ పెడితే భారీ ఎత్తున అందరూ వచ్చేవారు, అన్ని తెలుగు ఇంగ్లీష్ పత్రికల వాళ్ళందరూ కూడా. అప్పట్లో టీవీలు లేవు. సో ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా మధ్యాహ్నం మూడు గంటలకి చాలా ఫ్రెష్గా చాలా బ్రహ్మాండంగా ఉన్నారండి. ఆయన దగదగలాడుతూ ఉన్నారు, మెరిసిపోతూ ఉన్నారు. మంచి ధోవతి, సిల్క్ ధోవతి ఇవన్నీ వేసుకున్నారు. చాలా చాలా బాగున్నారు అనిపించింది మనిషి. అందరూ అనుకున్నారు కూడా ఆయన మెరిసిపోతున్నాడు చాలా అని. ఆ రోజు కూడా ఆయన మాట్లాడింది ఏమిటంటే, విజయవాడలో సింహగర్జన అనేటువంటి మీటింగ్ పెట్టబోతున్నాను, భారీ ఎత్తున పెడుతున్నాను, నా సత్తా ఏంటో తెలుస్తుంది, పది లక్షల మంది వస్తారు అని దాని ఏర్పాట్ల గురించి అవి చెప్పారు. ఆ తర్వాత ఒకళ్ళిద్దరికి ఇంటర్వ్యూ కూడా ఇచ్చినట్టు గుర్తు నాకు, ఇంగ్లీష్ పత్రికల వాళ్ళు. ఆ తర్వాత ఒక పది నిమిషాల సేపు ఆయనతో మాట్లాడారు కూడా. ఆ తర్వాత ఈ సింహగర్జన మీటింగ్ గురించి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడారు ఆయన, అన్నీ జరిగినాయి. ఆ తర్వాత అర్ధరాత్రి తర్వాత కొంచెం లేటుగానే పడుకున్నాడు. ఆ తర్వాత ఈ ఈ సింహగర్జన మీటింగ్కి సంబంధించి డబ్బు వ్యవహారాల గురించి కొంచెం మాట్లాడాడు లక్ష్మీపార్వతి గారితో. ఆ ఇబ్బందులు, డబ్బులు కూడా లేవు. ఎన్టీ రామారావు ఎప్పుడు డబ్బుతో రాజకీయం చేయలేదు కదా, కానీ పెద్ద సభ పెట్టాలంటే ఎంతో కొంత డబ్బు అవసరం, డబ్బు లేదు ఎవరి దగ్గర. అప్పట్లో ఈ దేవినేని రాజశేఖర్ ఉన్నట్టున్నాడు ఆయన, దేవినేని నెహ్రూ ఆయనతోటే ఉన్నాడు. మరి ఆయన విజయవాడ నాయకుడు కాబట్టి ఆయన ద్వారా జరుగుతున్నట్టున్నాయి ఏర్పాట్లు. సో వాళ్ళందరితో మాట్లాడి ఆయన డబ్బులకి ఇబ్బందిగా ఉంది, ఏం చేయాలి అని చెప్పి మదనపడ్డాడు అని చెప్పి లక్ష్మీ పార్వతి గారు కూడా ఆవిడ బయోగ్రఫీలో ఆవిడ రాసినటువంటి పుస్తకంలో రాశారండి. సో ఆ విధంగా మదనపడి ఆయన అర్ధరాత్రి తర్వాత వేకుజామున లేచాడు. వేకుజామున లేచి అప్పట్లాగానే కాసేపు ఎక్సర్సైజ్ చేశాడు. ఎక్సర్సైజ్ చేసిన తర్వాత నాకు అంత బాగా ఉన్నట్లేదని చెప్పి ఆయన పడుకున్నట్ట. ఆయన మంచం మీద అట్లా కాసేపు పడుకుంటాను అని పడుకున్నాడు. ఇక పడుకోవడం ఇంక అంతేనండి, ఇక లేవలేదు. సో అది ఆ రోజు జరిగినటువంటి విషయాలు. ఆ రోజు ఆయన చనిపోయిన తర్వాత చాలా పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా వార్తలు వచ్చినాయండి ఎన్టీ రామారావు గారు చనిపోయినప్పుడు. న్యూయార్క్ టైమ్స్లో కూడా వచ్చినాయి. ఇవన్నీ నేను నా పుస్తకంలో రాశాను. బహుశా నేను అనుకుంటాను న్యూయార్క్ టైమ్స్ లాంటి పత్రికలో ఒక ప్రాంతీయ రాజకీయ నాయకుడి గురించి అంత స్థాయిలో రావడం నేనైతే చూడలేదు. మరే రాష్ట్రానికి చెందిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద నాయకుల గురించి, జయప్రకాష్ నారాయణ ఇట్లాంటి వాళ్ళ గురించి, సరే గాంధీ, నెహ్రూలు అటువంటి వాళ్ళ గురించి వస్తాయి. కానీ అప్పట్లో, మరి ఇప్పుడంటే ఇంకా పెరిగింది విస్తృతి పత్రికా రంగం, కానీ అప్పట్లో మరి కమ్యూనికేషన్స్ కూడా ఉండేవి కాదు కాబట్టి జాతీయ స్థాయి నాయకుల గురించి మాత్రమే వార్తలు వచ్చేవి. అట్లాంటి నేపథ్యంలో ఎన్టీ రామారావు గారి గురించి వచ్చింది. న్యూయార్క్ టైమ్స్లో వచ్చినటువంటి వార్త ఇప్పటికీ నా దగ్గర ఉన్నదండి. N T Rama Rao seventy two is dead, star status infused his politics అని చెప్పి పెద్దది రెండు కాలమ్స్ చాలా పెద్ద వార్త రాశారండి. జాన్ ఎఫ్ బర్న్స్ అని జనవరి పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఆరు నాడు వచ్చింది. చాలా పత్రికల్లో వచ్చింది. బ్రిటన్లో కూడా ఇండిపెండెంట్ ఇట్లాంటి చాలా పత్రికల్లో వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా కూడా కవర్ చేశారు బాగా భారీ ఎత్తున. అసలు ఒక రీజనల్ లీడర్ని అంతర్జాతీయంగా అప్పట్లో టీవీలు కూడా మనకు లేవు టీవీలు అప్పుడు, కానీ విదేశాల్లో ఉండేవి కదా, ఎస్పెషల్లీ యూరోప్లో, అమెరికాలో. సో వాళ్ళు కూడా కవర్ చేసినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారండి. నాకు గుర్తున్నది, ఆయన ఎనభై నాలుగులో ఆయన్ని నాదెండ్ల భాస్కర్రావు గారు దించేసినప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. అది కనీవిని ఎరుగని రీతిలో జరిగిందండి. అటువంటి ఉద్యమాలు ఇప్పుడు జరగవు, ఇప్పుడు డబ్బులు ఇస్తే కూడా జరగవు ఆ స్థాయిలో. అప్పుడేమి పైసా ఖర్చు పెట్టకుండా జరిగినాయి. అప్పుడు హైదరాబాద్కి ఎనభైకి పైగా విదేశీ విలేకరులు వచ్చారండి ఆ టైంలో. ఈ చూడడానికి ఏంటంటే ఎన్టీ రామారావు గారు పెద్ద ఎత్తున ఉద్యమం నడిపిస్తా మళ్ళీ అధికారంలోకి వస్తాడా లేదా అనేటువంటి ఆ సస్పెన్స్ నడుస్తోంది అనమాట నెలంతా, ఆగస్టు. ఆయన సెప్టెంబర్ ఒకటో తేదీన మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అది కూడా ఒక చరిత్ర. ఎందుకంటే ఇందిరాగాంధీ గారు ఆవిడ రాజకీయ జీవితంలో ఒకసారి ఒక ప్రభుత్వాన్ని దించేసిన తర్వాత, ఒక ముఖ్యమంత్రిని గద్దె దింపిన తర్వాత మళ్ళీ ఆ వ్యక్తి పోరాడి వెనక్ వెనక్కి వచ్చి ఆ సీటు సాధించుకోవడం అనేది చరిత్రలో జరగలేదండి. అది ఒక ఎన్టీ రామారావు రామారావు గారి వల్లే జరిగింది. అది కూడా నేను జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున రాశారండి. టైమ్స్ ఆఫ్ ఇండియాలో గిర్లాల్ జైన్ గారు అని చెప్పి రాశాడు ఆయన. అంటే ఒక ప్రాంతీయ నాయకుడు జాతీయ స్థాయిలో దృష్టిని ఆకర్షించడం అనేది ఆ స్థాయిలో ఎన్టీ రామారావు గారితోనే జరిగిందండి. తమిళనాడులో మనకంటే ముందే మరి ద్రవిడ రాజకీయాలు ఉన్నాయి తెలుసు, పెద్ద నాయకులే ఉన్నారు, పెరియార్ కానివ్వండి, అన్నా కానివ్వండి, ఇట్లాంటి వాళ్ళంతా. కానీ అంత కవరేజ్ రాలేదు వాళ్ళకి అప్పట్లో. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా, అంటే వాళ్ళు జాతీయ స్థాయిలో ఆకర్షించలే ఎక్కువ దృష్టిని, అది కారణం. తమిళనాడులో వాళ్ళు చాలా పెద్ద నాయకులు, అందులో సందేహం లేదు, అన్నామలై గారు కానీ పెరియార్ రామస్వామి గారు. అయితే N T Rama Rao గారు ఏంటంటే దృష్టిని ఎట్లా ఆకర్షించాడంటే, కాంగ్రెస్ లాంటి పార్టీని ఎదుర్కొని జస్ట్ అప్పటికప్పుడు ఎటువంటి అనుభవం లేకుండా రాజకీయాల్లో పార్టీని పెట్టి రావడమే కాదండి, ఇంకో కారణం ఉంది ఎందుకు N T Rama Rao గారు జాతీయ రాజకీయాల్లో ఆయన ప్రత్యేక పాత్ర పోషించగలిగాడు అని అంటే, ఇన్ఫ్యాక్ట్ ఆయన జాతీయ రాజకీయాల పట్ల ఆసక్తి చూపాడు కాబట్టే అంత పేరు వచ్చింది. ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడు నాకు ఇక్కడ అధికారం ఉంటే చాలు అని చెప్పి అనుకునేవాడు, కానీ ఆయన అట్లా ఆలోచించాల. అంటే జాతీయ స్థాయిలో ఏదో అధికారం కావాలి నాకు అనేది కాదండి ఉద్దేశం. అప్పట్లో కాంగ్రెస్ అనేది ఇప్పుడు బీజేపీ ఎట్లాగానో బలమైనటువంటి పార్టీగా ఉండేది. సో ఆ బలమైన పార్టీకి ఒక ప్రత్యామ్నాయాన్ని మనం బిల్డ్ చేయాలి, నిర్మించాలి అనేటువంటి పట్టుదలతో చాలా చేశాడండి కృషి. అప్పట్లో ఢిల్లీలో హైదరాబాద్లో ఉన్నట్టు ఢిల్లీలో ఉన్నటువంటి హైదరాబాద్ హౌస్, ఆ తర్వాత మన ఏపీ భవన్ అంటారు కదా, అది కేంద్ర రాజకీయాలకు కూడా బిందువుగా ఉండేది చాలా కాలం పాటు. ఎందుకంటే N T Rama Rao గారు అక్కడికి వెళ్ళడం, మొత్తం జాతీయ స్థాయి నాయకులంతా ఎల్కే అద్వానీ గారు, వాజ్పేయి గారు, ఇక మిగతా జనతా పార్టీ నాయకులు పెద్ద పెద్ద వాళ్ళంతా, మధు దండవతే లాంటి వాళ్ళు అందరూ కూడా, మన వి వికే సింగ్ గారు, తర్వాత వి విపి సింగ్ గారు, విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు ప్రధానమంత్రి కూడా అయ్యాడు కదా, ఆయన చాలా పాత్ర పోషించాడు. నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ రావడానికి ఎనభై తొమ్మిదిలో N T Rama Rao గారు పాత్ర పోషించాడు. ఆ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు ఎవ్వరూ కూడా జాతీయ స్థాయిలో అంత ప్రభావాన్ని చూపల N T Rama Rao గారు, ఆ కారణం అనమాట. అందుచేత అప్పట్లో టైమ్స్ ఆఫ్ ఇండియా ఎడిటర్గా గిరిలాల్ జైన్ గారు అని ఉండేవారు. ఆయన కూడా చాలా రాసేవాళ్ళు ఆయన గురించి, N T Rama Rao గురించి. ఇంకో కారణం ఏంటంటే N T Rama Rao గురించి చెప్పుకోవాల్సింది ఈ సందర్భంలో, ఆయన ప్రాంతీయ పార్టీ నాయకుడైనా కూడా ఆయన దృక్పథం జాతీయ దృక్పథం ఉండేదండి. చాలా మామూలుగా ఏంటంటే ప్రాంతీయ పార్టీలు పెట్టిన వాళ్ళు చాలా ఇరుకు మనస్తత్వంతో వ్యవహరిస్తారు, ఎందుకంటే రాజకీయ ప్రయోజనాలు అట్లా వస్తాయి కాబట్టి. అంటే మేము మా ప్రజలు వాళ్ళ కోసమే పోరాడతా నేను అని. N T Rama Rao గొప్పతనం ఏంటంటే ఒకవైపున ఆయన తెలుగు ఆత్మగౌరవం గురించి మాట్లాడినా కూడా మరొక వైపున ఆ జాతీయ దృక్పథాన్ని ఎన్నడూ వదులుకోలేదండి. ఇన్ఫ్యాక్ట్ ఆయన ఏంటంటే ఎట్లా మాట్లాడాడంటే, రాష్ట్రాలకు ఎక్కువ అధికారాలు ఉండాలి, స్వయం ప్రతిపత్తి ఉండాలి, ఎందుకంటే మనది ఫెడరల్ రాజ్యాంగ విధానం అని చెప్పి, అది రాజ్యాంగంలో మనం రాసుకున్నాము ఫెడరల్ అని చెప్పి సమాఖ్య అని, కానీ సమాఖ్యలాగా లేదు, యూనిటరీ వ్యవస్థలాగా ఉన్నది. ఇప్పుడైతే పూర్తిగా యూనిటరీ అయిపోయింది అనుకోండి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వంలో, కానీ అట్లా ఉండాలి. అదే సమయంలో జాతీయ సమగ్రత చాలా ఇంపార్టెంట్. ఒకవేళ గనక జాతీయ సమగ్రతకి ఏమన్నా ముప్పు ఏర్పడితే అందరికంటే ముందు వచ్చి నిలబడేది మేమే, నేనుంటాను ముందు అక్కడ అని చెప్పి పదే పదే మాట్లాడేవాడు. సో జాతీయ సమగ్రతకు సంబంధించి మీరు వేరు మేము వేరు, నార్త్ వేరు సౌత్ వేరు, ఇట్లాంటివి ఏవి మాట్లా మాట్లాడలే ఇప్పుడు. తర్వాత తెలుగు ఆత్మగౌరవం గురించి ఎంత ఎక్కువ మాట్లాడినా కూడా వేరే వాళ్ళ గురించి కించపరుస్తూ మాట్లాడాల, అది కూడా N T Rama Rao గారి గొప్పతనం. సో ఈ కారణాల వల్ల కూడా N T Rama Rao గారు ఒక ప్రత్యేకమైన వ్యక్తి అండి తెలుగు రాజకీయ నాయకుల్లో. ఆయన ఏదో పాపులర్ కాబట్టి మనం ఏదో గొప్ప అని కాదు, ఆయనకి ఒక రా ఒక పొలిటికల్ ఫిలాసఫీ ఒకటి తీసుకొచ్చాడు ఆయన, ఏమీ పాలిటిక్స్ తెలియకుండానే. అది కూడా ఎన్టీ రామారావు గారి గొప్పతనం. ఆయనకి ఏమీ రాజకీయాలతో సంబంధం లేదు, రాజకీయాల పట్ల ఆసక్తి లేదు అంతకుముందు. అయినా కూడా రాజకీయాలకు వచ్చి అప్పటికప్పుడు నేర్చుకొని తనదంటూ ఒక సొంత ఫిలాసఫీ. ఏంటి తెలుగుదేశం ఫిలాసఫీ ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో అప్పుడు తెలుగు వాళ్ళు అనేది ఒక ప్రత్యేక జాతి, వాళ్ళకు ఒక ఆత్మగౌరవం ఉండాలి, ఒక జాతిగా వాళ్ళు చాలా రాణించాలి, ఒక వ్యక్తిత్వం ఉండాలి, తెలుగు సంస్కృతి సాంప్రదాయాన్ని పరిరక్షించుకోవాలి, తెలుగు రాష్ట్రం యొక్క ఆర్థికాభివృద్ధి బాగా జరగాలి, బాగా వెనకబడి ఉన్నాం మనం, ఇట్లాంటివి ఒకవైపున ఉన్నాయి. దాంతోపాటుగా జాతీయ దృక్పథం ఉన్నది. జాతీయ స్థాయిలో మనం ప్రజాస్వామ్య విలువలు కాపాడుకోకపోతే రాష్ట్రాలు కూడా మనుగడ సాధించలేవు అనేటువంటి అభిప్రాయము. ఆ తర్వాత అందరితో కలిసే ఏదైనా చేయాలి మనం అని. ఒకటే ఎగ్జాంపుల్ ఇస్తానండి, ఇవాళకి ఆనాటికి రాజకీయాల్లో ఉన్న తేడా. కర్ణాటకలో అప్పుడు మనకి కర్ణాటకకి ఆ నీళ్ల వ్యవహారం అప్పుడు కూడా నడుస్తోంది, ఈ కృష్ణా జలాలు వివాదం ఇట్లాంటివి నడిస్తే అప్పుడు రాయలసీమ నుంచి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులే వచ్చి, దేవేగౌడ గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు కర్ణాటకలో, మనం దీని మీద ఖండించి మాట్లాడాలండి, గొడవ చేయాలండి అని చెప్పి రామారావు గారి దగ్గరికి వచ్చారు. వస్తే రామారావు గారు ఒప్పుకోలేదు. మనం కర్ణాటక అని చెప్పి తిట్టుకుంటే అట్లా చేయకూడదు, వాళ్ళు కూడా మన వాళ్ళే కదా, పక్కనే ఉంటారు, మనం తిట్టుకుని సాధించేదే ఉంది, మనం దీని గురించి మాట్లాడుకుందాం, నేను మాట్లాడతాను ఆయనతోటి, దాన్ని మనం మాటల ద్వారా, డైలాగ్ ద్వారా, చర్చల ద్వారా పరిష్కరించుకుందాం, కానీ పక్క రాష్ట్రాల వాళ్ళని ఏదో విలన్లాగా చూపించడానికి ప్రయత్నించవద్దు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన. ఇవాళ ఆ రకమైన మనస్తత్వం ఉండదు కదండి. ఇవాళ ఏంటంటే ఏమాత్రం రాజకీయ ప్రయోజనం వచ్చినా కూడా పక్కన వాళ్ళని తిట్టేద్దాం, వాళ్ళని బూచిగా చూపించి మనం ఏదో ఇక్కడ రాజకీయ ప్రయోజనం పొందుదాం అనేటువంటి వైఖరి. చివరిగా ఒక మాట ఏం చెప్పాలంటే, ఎన్టీ రామారావు గారు నేను ఇంతకుముందు చెప్పినట్టు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేద్దామని అనుకున్నాడని చెప్పాను కదా తొంభై ఆరులో. తొంభై ఆరులో ఏమైందంటే మళ్ళీ ఏ పార్టీకి మెజారిటీ రాలేదండి. రాకపోవడం చేత దేవేగౌడ గారు ప్రధానమంత్రి అయ్యారు. అప్పుడు గుజరాల్ గడ గారు తర్వాత మళ్ళీ ప్రధానమంత్రి అయ్యారు. ఆ టైంలో ఎన్టీ రామారావు గారు కనుక బ్రతికి ఉంటే ఆయన ఖచ్చితంగా ప్రధానమంత్రి అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి, ఉండేవి. ఎందుకంటే ఆయన అప్పట్లో ఉన్న నాయకుల్లో చాలా పెద్ద తలకాయ కింద లెక్క. మీరు చూస్తే ఆ రోజున నేషనల్ ఫ్రంట్ సమావేశాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన అధ్యక్షుడు నేషనల్ ఫ్రంట్కి, ఆయన ఆధ్వర్యంలో జరిగేవి, హైదరాబాద్లో జరిగేవి. హైదరాబాద్ వచ్చేవారు అందరూ. ఆయన ఢిల్లీ వెళితే ఆంధ్రప్రదేశ్ భవన్కి వచ్చేవారు అందరూ. ఆ స్థాయిలో ఆయనకి ఆ గౌరవం అవన్నీ ఉన్నాయండి. అటు ఆ కాలంలో ఏంటంటే అటు జనతా పార్టీ మిగతావి తో పాటు ఇటువైపు సిపిఐ సిపిఎం కూడా ఎన్టీ రామారావు గారితోనే ఉండేవి, అది విశేషం. అటు అప్పుడు బీజేపీ కూడా ఉండేది అటువైపు. అటు బీజేపీ జనతా ఇతరత్రా ఉన్నటువంటి పార్టీలని, అంటే ఈ కొంచెం రైటిస్ట్ పార్టీలు ఇవన్నీ కూడా, ఇటువైపు ఉన్నటువంటి లెఫ్ట్ పార్టీలు సిపిఐ సిపిఎం, ఈ రెండింటినీ కూడా ఒకే వేది వేదిక మీదకి తీసుకొచ్చినటువంటి ఘనత కూడా ఎన్టీ రామారావు గారిదేనండి. అప్పటికి మళ్ళీ అప్పటికి ఇప్పటికీ అది సాధ్యం కాల. ఇవాళ బీజేపీ ఎక్కడ ఉంటే అక్కడ సిపిఐ కానీ సిపిఎం కానీ మేము రామంటారు, తెలుసు కదా అందరికీ. సరే, ఇవాళ అంటే బీజేపీ పెద్ద పార్టీ అయిపోయింది అనుకోండి, కానీ ఆనాడు అంత పెద్ద పార్టీ కాదు. సో ఆ నేపథ్యంలో ఈయనకి యాక్సెప్టబిలిటీ చాలా ఎక్కువగా ఉండేది. కాబట్టి దేవేగౌడ స్థానంలో ఎన్టీ రామారావు గారు ఆ రోజున ప్రధానమంత్రి అవ్వడానికి పూర్తిగా అవకాశాలు ఉండేవి. ఆయన త్వరగా చనిపోవడం వల్ల జనవరిలోనే ఇంకొక ఐదారు నెలలు బ్రతికుంటే బహుశా ఆయన ఖచ్చితంగా ప్రధానమంత్రి అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి అనేది చాలా మందికి ఉన్న భావన అండి.